Welcome back to our channel. ఈరోజు రెసిపీ మెంతి chicken fry. మెంతి చికెన్ ఫ్రై ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఏ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి, ఫ్రైకి కొంచెం చికెన్ అన్నది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒక టీ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ మంచి నూనె వేసుకోవాలి. వేసుకొని చికెన్కి ఉప్పు, అల్లం, కారం, ధనియాల పౌడర్, పసుపు మొత్తం చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ని కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక యాభై గ్రాముల మంచి నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నేను మెంతి ఆకు శుభ్రంగా చేసి చిన్న చిన్న కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మెంతి ఆకు ఒక కప్పు తీసుకున్నాను. మెంతి ఆకు అన్నది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది ఎక్కువ చలికాలంలో ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఎంత తిన్నా ఏం కాదు. చేదు ఉంటుంది కదా అని అనుకుంటారేమో కానీ మెంతి ఆకు నూనెలో ఫ్రై అవుతుంది కదా, మెంతి ఆకు అన్నది చేదు ఉండదు. పచ్చివాసన పోయే వరకు మంచిగా ఉల్లి ముక్కలతో మంచిగా ఫ్రై చేయండి. కర్రీ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి మెంతి, అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోండి. ఈ కర్రీ ఎవరైనా ఈజీగా చేయొచ్చు. పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసి పెడితే. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది మెంతి చికెన్ ఫ్రై. ఇప్పుడు చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి నూనెలోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం మూత తీస్తూ చెక్ చేసుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. లేకుంటే కర్రీ అన్నది టేస్ట్గా ఉండదు. అలా కలుపుతూ ఉండాలి. చూడండి, నూనె అయితే మనకు అలా పైకి కనపడాలి. అప్పుడే కర్రీ అన్నది నీసు వాసన రాకుండా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ఫ్రై కాబట్టి ఇంకా కర్రీలో మనకి వాటర్ కనిపిస్తున్నాయి. ఆ వాటర్ మొత్తము ఇంకిపోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా అర టీ స్పూన్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు కర్రీని కలుపుతూ ఇంకా దగ్గర పడే వరకు కలపండి. అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఇప్పుడు చివరికి కొంచెం ఉల్లి ఆకు వేసుకోండి. ఉల్లి ఆకు అనేది చివరికి వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రై ఎప్పుడైనా సరే ఉల్లి ఆకు ముందుగా వేయొద్దు, ఫ్రైలో చివరికి వేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి, ఈ కర్రీ చాలా చాలా సింపుల్ అంటే చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.